GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. భారతదేశం 2070 నాటికి సూపర్ పవర్ దేశంగా తయారవుతుందని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బుధవారం బాపట్ల కలెక్టరేట్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అమెరికా, చైనా అగ్రదేశాల తర్వాత ఆర్థిక ప్రగతిలో భారతదేశం మూడో స్థానంలో నిలుస్తుందన్నారు. భారతదేశం 2047 నాటికి అభివృద్ధి సాధించే దిశగా ప్రధానమంత్రి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని ఆయన అన్నారు.
సరిపోయింది.
బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సిపిఐ పార్టీ ప్రచార జాతా కార్యక్రమాన్ని జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యుల్ తదితర నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల శామ్యుల్ మాట్లాడుతూ ఈ నెల 23వ తేదీన ఒంగోలులో సిపిఐ రాష్ట్ర స్థాయి మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభకు రాష్ట్ర స్థాయి నాయకులు, సినీ గాయకులు వందేమాతరం శ్రీనివాస్, గోరటి వెంకన్న తదితర మేధావులు హాజరవుతున్నారు. చీరాల ప్రాంతం నుండి విరివిగా అన్ని వర్గాల కార్మికులు, శ్రామికులు, విద్యార్థి సంఘాలు ఈ సభకు తరలి రావాలని కోరారు.
సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర 28వ రాష్ట్ర మహాసభలు ఒంగోలు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మహాసభలకి జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, అదేవిధంగా కేంద్ర కార్యదర్శి కామ్రేడ్ కె నారాయణ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు, అదేవిధంగా తెలంగాణ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా ఈ బహిరంగ సభలో మాట్లాడటానికి, పాటలు పాడటానికి, అదేవిధంగా సినీ ప్రముఖులు, పెద్దలు మరి వందే మాతరం శ్రీనివాస్ గారు, గోరటి వెంకన్న గారు, అదేవిధంగా అనేక మంది సినీ కళాకారులు, ప్రజా కళాకారులు ఈ యొక్క మహాసభలో పాల్గొని ప్రజలందరూ కూడా ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ చేసేటటువంటి పనులు, పోరాటాలు, ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి భారతదేశంలో, రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రజలు పరిస్థితులు ఇవన్నీ కూడా వివరించడానికి మరి ఆ రోజున బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శనలో దాదాపు వేలాది మందిగా పాల్గొనేటప్పుడు 100 మంది కళాకారులతోటి ప్రదర్శనలో అనేక రూపాలతోటి కళాకారులు నృత్య ప్రదర్శనలు, ఆటలు, పాటలతోటి ఈ యొక్క మహాప్రదర్శన కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ చీరాల ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండల పరిధిలో వందల ఎకరాలు వర్షాలు ముంచేశాయి. పంట పొలాలు చెరువులుగా కనిపిస్తున్నాయి. భారీ వర్షాలతో రైతులు లబోదిబో అంటున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ఆదుకోవాలని, డ్రైనేజీ వ్యవస్థను క్రమపరచాలని కోరుకుంటున్నారు. నష్టపోయాము ఆదుకోండి అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పేరు ఇంటూరు శ్రీనివాసరావు, బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం చింతాపాలెం గ్రామం. 4 ఎకరాలు కౌలుకేస్తున్నాను నేను. ఈ 2 ఎకరాలు నాటు, 2 ఎకరాలు ఎద. అది మొత్తం వర్షం కురిసి రెండో మాలి కూడా పెట్టాము. ఎద పెడితే రెండో పోయింది. అది పోయిన వల్ల డ్రైనేజీ కరెక్ట్గా లేక మునిగిపోయి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని 27 వార్డులో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో బుడగజంగం కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత 15 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న బుడగజంగం కాలనీ వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో పిల్లలు, పెద్దవారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, రోడ్డు సైడ్ కాలువలు నిర్మించాలని, నూతన గృహాలు ఏర్పాటు చేయాలని, తమ సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ కు కాలనీ వాసులు వేడుకున్నారు.
అండి, మాది పిడుగురాళ్ళ 20 పట్టణం 27వ వార్డు, మాది బేడాపూడి జంగల్ కాలనీ. గత 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము స్థానికంగా ఇక్కడ ఉంటున్నాం. వర్షాలు వచ్చిన ప్రతిసారి కూడా మాది ఇళ్లలోకి నీళ్లు వరదలు వస్తున్నాయి. దానివల్ల పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో మాకు కరెంటు స్తంభాలు వేశారు. ఈ ప్రభుత్వంలో వచ్చేసరికి మాకు ట్యాంకులు, బోర్లు వేశారు. కాబట్టి వర్షాలు వచ్చిన ప్రతిసారి కూడా ఇళ్లలో గుడిసెలలోకి నీళ్ళు అనేది మొత్తం ఇళ్లలోకి వచ్చి మొత్తం మునిగిపోవడం జరుగుతుంది. మన యరపతినేని సార్ ఎమ్మెల్యే గారు కూడా మాకు హామీ ఇచ్చారు, మాకు రోడ్లు గీడ్లు వేస్తామని. ఈ నీరు మొత్తం కూడా వరదలు వర్షాలు వచ్చినప్పుడల్లా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఎమ్మెల్యే గారిని, నాయకుల్ని, స్థానిక పెద్దల్ని మాకు కొంచెం రోడ్లు గీడ్లు వేయాలని కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం సార్.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం నాణ్యత వివరాలను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులు తరగతి గదులను విద్యార్థులతో కలియ తిరిగి హెడ్ మాస్టర్ కి పలు సూచనలు చేశారు. విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్, క్రమశిక్షణ విద్యా బోధనలో పలు సూచనలు ఉపాధ్యాయులకు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిఎంహెచ్ఓ, జిల్లా DEO, Gurajala RDO, Piduguralla MRO, MEO, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అయ్యి.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలోని ప్రభుత్వ వెనుకబడిన తరగతులు కళాశాల బాలుర వసతి గృహాన్ని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇటీవల వసతి గృహంలో జరిగిన విద్యార్థుల కొట్లాటలో గాయపడిన విద్యార్థులను పరామర్శించి గాయపడిన ఇద్దరు విద్యార్థులకు ఒక్కొక్క విద్యార్థికి 25,000 రూపాయలను గాయపడిన ఇద్దరు విద్యార్థుల తల్లిదండ్రులకు అందజేయడం జరిగింది.
కొద్దిగా వెనక్కి జరిగింది సార్. 36 మంది సార్ లోపల సార్. ఇప్పుడు holidays 2 days continuous holidays వెళ్ళారు సార్. ఈరోజు 13 మంది ఉన్నారు సార్. రోజు ఏ రోజుకి ఆ రోజు ఎఫ్ఆర్ఎస్ ఇద్దరు వాళ్ళు అంటే వీళ్ళ ఫ్రెండ్స్ సార్. ఇది లవ్ ఎఫైర్ అని అంటున్నారు సార్.
మన సైడ్ కట్లా ఉండండి.
ఒకళ్ళేమో వికాస్ జూనియర్ కాలేజ్ ఉంది సార్, అక్కడ నుంచి వస్తారు. మూడు కాలేజీ నుంచి వస్తారు సార్. ఇది 2012లో పిడుగురాళ్ళలో ఫస్ట్ ఎస్టాబ్లిష్ సార్. కాలేజీ బాయ్స్ TDP గవర్నమెంట్లో తీసుకున్నారు సార్. ఇది TDP government sir, 2017 sir.
వెనక్కి రా, అందరూ వస్తే కొంచెం వెనక్కి రా.
వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్లీగా మాట్లాడుకుని తీసుకొచ్చారు.
మీరు లైన్లో నేను చెప్తే రెండు ఒక్కసారి.
అందుకే సార్ మేము కూడా తమ ఆదేశాల మీద మేము కూడా ఎంఆర్పిఎస్ తరఫున కూడా ధర్నా కూడా పెట్టలేదు. ఎందుకంటే మీరైనా ఒకటే మేమైనా ఒకటే అని చెప్పేసి ఆలోచించిన కూడా మేము ధర్నా కూడా రద్దు చేసుకున్నాం. పిల్లలు
అమ్మా.
వాళ్ళు తీసేస్తాం.
వాళ్ళు కాకపోయినా వేరే వాళ్ళ ఫ్రెండ్స్తో.
ఫాదర్ రమ్మన్నాను, ఉన్నాడు తెలియదు. ఈ కుర్రోడు నా దగ్గరకు వచ్చాడు. యాక్చువల్గా ఫ్రీ ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, బట్
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శ్రీశైలం నుంచి 1,86,258 లక్షల క్యూసెక్ల వరద నీరు చేరడంతో మంగళవారం సాగర్ 18 కష్టగేట్లను తెరిచి నీటి దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్ నుంచి అవుట్ఫ్లోగా 1,86,258 క్యూసెక్ల నీరు విడుదల అవుతోంది. సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు ఉండగా ప్రస్తుతం సాగర్ నీటి మట్టం 589.50 అడుగుల వద్ద కొనసాగుతోంది. సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.0450 టీఎంసీలుగా ఉండగా ప్రస్తుతం 310.5510 టీఎంసీల వద్ద కొనసాగుతోంది. పల్నాడు జిల్లా కారంపూడి మండలం రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాలకు మేజర్ కారంపూడిలోని లింబుంగుట్ల వాడువ ఉధృతంగా ప్రవహిస్తోంది. తక్షణ చర్యల్లో భాగంగా స్థానిక తహసీల్దార్ స్వయంగా వాగు ఉధృతిని పరిశీలించి ప్రయాణికులు ఎవరూ వాగు దాటే ప్రయత్నం చేయొద్దని తహసీల్దార్ హెచ్చరికను జారీ చేశారు. ప్రయాణికుల ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మాచర్ల మండలంలోని పర్యాటక ప్రాంతమైన ఎత్తిపోతలకు వరద ప్రవాహం భారీగా పెరిగింది. ఎగువ నుంచి భారీగా వర్షాలు పడడంతో వాగులు అటవీ మార్గాల ద్వారా వరద నీరు ఎత్తిపోతలకు చేరుకుంటుంది. ఎత్తిపోతల 70 అడుగుల ఎత్తు నుంచి జాలువార నీరు కిందకు ప్రవహిస్తూ పర్యాటకులకు ఆకర్షిస్తోంది. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో రాత్రి కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో కొన్ని ప్రాంతాల్లో మోకాళ్ల లోతు నీళ్లు నిలిచిపోయాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాబోయే 2 రోజుల్లో పల్నాడు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. దాచేపల్లి మండల కేంద్రం నుంచి కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దాచేపల్లి నుంచి మదినపాడు, అగ్రహారం, కొత్తూరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
ఎన్ని పాము ఏంది? పాము కాదమ్మా అది.
మాది మాయనపాడు, దాచిపల్లి మండలం, మాయనపాడు గ్రామం. పొలాలు రాత్రి కురిసిన వర్షానికి మొత్తం పొలాలు మొత్తం కొట్టకపోయి మొత్తం మొక్క పైరు మొత్తం లేచిపోయిందండి. కొద్దిగా ఏదన్నా ప్రభుత్వం సాయం చేసి రైతులకి చేయాలని అనుకుంటున్నాము.
సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని పల్నాడు జిల్లా పిడుగురాళ్ల ప్రాథమిక హెల్త్ సెంటర్ డాక్టర్ రమాదేవి అన్నారు. డాక్టర్ రమాదేవి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో వర్షాలు పడుతున్నాయని, ఈ వర్షాల వల్ల సీజనల్ వ్యాధుల నుండి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆమె వివరించారు. వర్షాకాలంలో దగ్గు, జలుబు, దోమకాటు వలన మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు. కలుషిత నీరు తాగడం వలన డయేరియా, వాంతులు వచ్చే అవకాశం ఉంది. ఇంటి పరిసరాలలో నీటి నిల్వ లేకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. ఏదైనా వ్యాధి సోకిన వెంటనే డాక్టర్ని సంప్రదించి ఆరోగ్యంగా ఉండాలని కోరారు.
నమస్తే అండి, నేను పిడుగురాళ్ళ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ రమాదేవిని మాట్లాడుతున్నాను. అయితే మనకి ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, వర్షాకాలం వచ్చింది కాబట్టి కొంచెం సీజనల్ వ్యాధుల గురించి మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందరికీ ఎక్కువగా ఈ వర్షాకాలంలో దగ్గు, జలుబు, అదేవిధంగా దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే కలుషిత నీరు తాగడం వల్ల డయేరియా లాంటివి వాంతులు అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఇంటి పరిసరాల్లో నిల్వ నీటిని ఉంచవద్దు. నీటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా దోమకాటు సోకకుండా దోమ తెరలు కానీ రిపెల్లెంట్స్ కానీ వాడుతూ ఉండాలి. అదే ఇంటి శుభ్రత బాగా పాటించాలి. తాగునీరు కలుషితం కాకుండా పరిశుభ్రమైన వాటర్ మాత్రమే తాగాల్సి ఉంటుంది. ఎక్కువ నీరు కలుషితమైందని తెలిసినప్పుడు కొంచెం వాటర్ మార్చడం కానీ, సోర్స్ మార్చడం కానీ, లేదంటే కాచి వడబోసిన నీటిని మాత్రమే తాగుతూ ఉండాలి. ఏదైనా మనకి వ్యాధి లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించవలసి ఉంటుంది. మీరు సొంతగా మందులు వాడకూడదు. అలాగే పిల్లలకి కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అందరూ జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. నమస్తే అండి.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని సిఐ వెంకట్రావు ఆధ్వర్యంలో మన్నం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులచే మత్తురహిత భారత్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సిఐ వెంకట్రావు మాట్లాడుతూ గంజాయి, మత్తు పదార్థాల వల్ల ముఖ్యంగా యువత పెడద్రోవ పాలవుతున్నారని తల్లిదండ్రులు కూడా గమనించి అప్రమత్తంగా ఉండాలన్నారు. మత్తు పదార్థాలు వాడినా ఎవరైనా అమ్మినా పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. మత్తు పదార్థాలను వాడడం వలన కలిగే నష్టాలను ప్రజలకు వివరించారు. మాదక ద్రవ్యరహిత ప్రచారంలో భాగంగా విద్యార్థులు పాల్గొనడం చాలా ముఖ్యమని, ఈ రోజు మనం నిషాముక్త భారత్ అభియాన్ కింద వాక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్యరహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో CI Venkatramarao, SI Sivanagaraju, training SI K Pavan Kumar, సిబ్బంది మన్నెం పుల్లారెడ్డి, జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
కూడా అవి కూడా 32 ప్రోగ్రామ్స్ కానీ మనలో మార్పు రానంత కాలం కూడా మనం ఎవరు మార్చలేరు, మనం ఎవరు బాగు చేయలేరు. దయచేసి రోడ్ యాక్సిడెంట్ నివారించాలంటే హెల్మెట్స్ వాడండి, డ్రైవింగ్ రూల్స్ తెలుసుకోండి.
సమయపాలన పాటించండి. ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగేది మన సమయానికి ముందే బయలుదేరకుండా హడావుడిగా బయలుదేరి మన పని మీద స్పీడ్గా వెళ్ళామంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంది. జరుగుతుంది, కార్యక్రమం చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలు కూడా ఎవరు కూడా ఆపై అందరూ ఆపు, ఆపు, బండి ఆపు, బండి ఆపు, ఒక నిమిషం ఆగండి. ఈరోజు మేము చేసే కార్యక్రమం మా కోసం కాదు, మీకోసం, ప్రజల కోసం, భావితరాల కోసం, యువత కోసం చేస్తున్నాం. డ్రగ్స్ అనేవి, గంజాయి అనేది ఈరోజు సమాజాన్ని ఒక కుటుంబంలాగా పట్టి పీడిస్తుంది. యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. చెప్పాలి, అందరూ చెప్పాలి, ఎక్కువ చెప్పాలి పిల్లలు. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకున్నాం. నా దేశాన్ని, నా రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. చూపించండి. దీని అర్థమైందా? అర్థమైందా? సేవిస్తున్నా డ్రగ్స్ ఎవరైనా తీసుకుంటున్నా ఖచ్చితంగా పోలీసు వారికి మనం సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇచ్చి వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ కనుక కల్పించి ఆ డ్రగ్స్ నుంచి కనుక మనం అవాయిడ్ చేయగలిగితే వచ్చే
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.